Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh Telugu సంస్కృతి, భాష, కళలు, సినిమా ఈ రంగాలకు సంబంధించి దేశ ప్రజలందరికీ, ప్రపంచ ప్రజలందరికీ తెలియజెప్పడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమం ఆవకాయ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆవకాయకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆవకాయ లేనిదే అన్నం తినలేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అందుకనే ప్రభుత్వం ఆలోచించి ఆవకాయ పేరుతోటి ఈ ఉత్సవాలు నిర్వహిస్తుంది.
ఫెస్టివల్ మనము విజయవాడలో ప్లాన్ చేస్తున్న ఫెస్టివల్ పేరు Avakai Amaravati Festival. This will be a celebration of literary and film traditions of Andhra Pradesh and Telugu. The plan is that the event will be happening January 8th to 10th లో ఈ వీకెండ్ విజయవాడలో అవుతుంది.
8, 9, 10వ తేదీలు జనవరి 2026న ఉత్సవాలు జరుగుతున్నాయి. అంటే ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాలను ప్రారంభిస్తాడు. ఇప్పటికే ఇక్కడ స్టాల్స్, కొన్ని రకాల ఆంధ్రాకు సంబంధించినటువంటి కళలు, సాంస్కృతిక రంగాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను ప్రదర్శిస్తూ ఒక మంచి వేదిక, టూరిజం శాఖ తరఫున ఒక మంచి వేదికను తయారు చేశారు. ఈ వేదిక చాలా ఆకట్టుకునే విధంగా ఉంది. ఈ వేదిక పైనుంచే ముఖ్యమైన నాయకులంతా కూడాను ఇప్పుడు ఈ ఆంధ్ర ఆవకాయ గొప్పతనం, అట్లాగనే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు, కళలు, ఈ ఉత్సవాలు సంబంధించినటువంటి అంశాలన్నీ చెప్తారు. ఈ ఉత్సవాలకు ఈ 3 రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాలలో భాషాపరమైన అంశాలుంటాయి, అదేవిధంగా సినిమాకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి, నాటకాలు ఉంటాయి, అదేవిధంగా తెలుగు సంస్కృతికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఇవన్నీ కూడాను వేదిక మీద టైమింగ్స్ ప్రకారం ప్రదర్శిస్తారు. ప్రజలు ఈ వేదిక మీద జరిగే కార్యక్రమాలను తిలకించడంతో పాటు ఇక్కడ ఉన్న స్టాల్స్లో కొన్ని తినుబండారాలు, అట్లాగే వ్యాపార సంబంధాలకు సంబంధించినటువంటి అన్నీ కూడాను ఏర్పాటు చేస్తున్నారు.
ఆవకాయ ఫెస్టివల్కి అందరూ వచ్చి బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ సాయంత్రం సమయంలో మనకి ఇక్కడ మంచి హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ అండ్ మంచి మంచి ఫుడ్ ఫెస్టివల్స్ కూడా అన్నీ చేస్తున్నారు. డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా మనకు డిఫరెంట్ ఫుడ్స్ ఐటమ్స్ అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత మనకి చాలా చాలా అంటే జావేద్ అలీ, తర్వాత నిజామీ బంధు లాంటి బిగ్ సింగర్స్ అందరూ కూడా వచ్చి మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత అట్లాగే ఆదిత్యరాయ్ అనేసి మార్షల్ ఆర్ట్స్లో ఆయన పెద్ద అవార్డీ, అలాంటి వాళ్ళు కూడా మనకు వస్తున్నారు. భవానీ ఐలాండ్లో ప్రతిరోజు మనకి 11 నుంచి 3 వరకు చాలా వర్క్షాప్స్ ఉంటాయి. అలాగే ఫ్రెంచ్ డ్యాన్స్ స్టెప్స్ కూడా నేర్చుకోవడానికి, ఎక్స్పీరియన్స్ అవ్వడానికి కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు లేపాక్షి హ్యాండీక్రాఫ్ట్స్, తర్వాత అన్నీ కూడా హ్యాండీక్రాఫ్ట్స్, హస్తకళలు అన్నింటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనం హ్యాండ్లూమ్స్ అనమాట, అంటే ఈ మనకు మగ్గంలో ఎలా నేస్తారు అనేది కూడా మనము డిస్ప్లే చేయడం జరిగింది. ఎవరైనా మన అందరూ కూడా వచ్చి ఒకసారి మగ్గంతో ఎలా నేస్తారు బట్టలు, వాటికి ఎంత ఇంపార్టెన్స్ అనేది, చేనేత కార్మికులు ఎంత శ్రమ పడుతున్నారు అనేది కూడా మనం ఒకసారి ఇక్కడ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. అందరూ ఆవకాయ ఫెస్టివల్కి రండి, ఎంజాయ్ చేయండి.
ప్రధానంగా కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తూ భవానీ ద్వీపంలోకి వెళ్ళి రావడానికి కూడా ఇక్కడ ఓడలు ఏర్పాటు చేశారు. ఆ కొత్తగా కొన్ని బోట్లను ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఫ్యామిలీతో పాటు విహరించడానికి కూడా ఈ బోట్లు కృష్ణానది పైన తిరుగుతాయి.